Friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత RR బుల్స్ డాక్టర్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్ విభాగం గిత్తలు. రేపు జరగనున్న జూనియర్ విభాగానికైతే ప్రదర్శనకైతే రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత RR బుల్స్ డాక్టర్ రోహన్ బాబు గారు, హైదరాబాద్. రేపు జరగనున్న జూనియర్ విభాగానికైతే ప్రదర్శనకైతే రావడం జరిగింది. జూనియర్ విభాగానికి ప్రదర్శనకైతే రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా మొదటి స్థానం కైవసం చేసుకున్న జత బసవ సామ్రాట్. రేపు జరగనున్న జూనియర్ విభాగానికి ప్రదర్శనకైతే రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా మొదటి స్థానం. స్టోన్ వెయిట్ వచ్చేసరికి కేటగిరీ అవ్వలేదు బ్రదర్, వచ్చిన జతలు చూపిస్తున్నాను. 6:30 అవుతుంది బ్రదర్ స్టార్ట్ అయ్యేసరికి కేటగిరీ. రేపు జరగనున్న జూనియర్ విభాగానికి అయితే వచ్చిన జతలు చూపిస్తున్నాను బ్రదర్. రేపు జరగనున్న జూనియర్ విభాగానికి ప్రదర్శనకైతే వచ్చిన జతలు RR బుల్స్ డాక్టర్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్ విభాగం గిత్తలు. దాచేపల్లి గ్రామంలో జరగనున్న శ్రీ శ్రీ అంకమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగింది. రేపటి జరగనున్న జూనియర్ విభాగానికి అయితే ప్రదర్శనకు వచ్చిన జత RR బుల్స్ డాక్టర్ రోహన్ బాబు గారు, హైదరాబాద్. వస్తాయి బ్రదర్, ఆర్కే బుల్స్ కూడా వస్తాయి జూనియర్స్. వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ఓరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదు, సతీష్ రెడ్డి రాలేదు, యాదగిరికి అయితే రాలేదు. రేపు జరగనున్న జూనియర్ విభాగానికి అయితే వచ్చిన
ముందే వచ్చుకున్నారు మీ మామ.
ఈ గిత్త పేరు సామ్రాట్, ఆ గిత్త పేరు బసవ. ఆర్కే బుల్స్ కూడా వస్తాయి బ్రదర్, జూనియర్ గిత్తలు వస్తాయి. చెప్తాను brother prize money. 1 minute.
ఇది మన ఎద్దు కాదు, మన
జూనియర్ మొదటి బహుమతి వచ్చేసరికి 60,000 బ్రదర్, రెండో బహుమతి వచ్చేసరికి 50,000, మూడో బహుమతి వచ్చేసరికి 40,000, నాలుగో బహుమతి వచ్చేసరికి 30,000, ఐదో బహుమతి వచ్చేసరికి 20,000, ఆరో ప్రైజ్ వచ్చేసరికి 10,000 బ్రదర్. జూనియర్స్ విభాగానికి బహుమతులు. 6:30 అవుతుంది బ్రదర్ స్టార్ట్ అయ్యేసరికి. కేటగిరీ ఈరోజు జరగనున్న కేటగిరీ. ఆర్కే బుల్స్ వస్తాయి brother. Okay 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 friends, పందెంలో కలుద్దాం ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి brother. Okay okay, thank you. 6:30కు start అవుతుంది బ్రదర్, గమనించండి. 6:30కి అయితే.